ముందుగా భారతదేశ ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ నూట నలభై సంవత్సరాలు నింపుకొని అనేక ఒడిదుడుకుల్ని ఎదుర్కొని ఈ భారతదేశం ముందుకు నడిపించడంలో నూట నలభై వసంతాలు నింపుకొని నూట నలభై ఒక్క సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా గుంటూరు జిల్లా ప్రజలకు, అలాగే ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా చూసుకుంటే అధికారంతో పని లేకుండా ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడి రక్షణే బాధ్యతగా భారతదేశం ప్రతి ఒక్క అంశంలో ప్రపంచంతో ఎలా పోటీ పడాలి, ఎలా ముందుకు సాగాలనే క్రమంలో నిరంతరం కృషి చేసినటువంటి కాంగ్రెస్ పార్టీలో అనేక మంది నాయకులకు ఈ నూట నలభై సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ సుదీర్ఘ చరిత్ర అంకితం. ఇందులో ముఖ్యంగా చూసుకుంటా ఉంటే జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, ఇందిరాగాంధీ గారు కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, సోనియా గాంధీ గారు కానీ, ప్రియాంక గాంధీ గారు కానీ.